అందరికీ నమస్కారం. Telugu Devine Stories ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా వృచ్చిక రాశి వారు చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. వృచ్చిక రాశి వారికి రేపటి రోజున అనగా 29 శనివారం మార్చి నెలలో ఎలాంటి శుభ అశుభ పరిణామాలు జరగబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవతారాధన చేయడం వల్ల వీళ్ళకి అంతా మంచి జరుగుతుంది అన్నటువంటి విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వృచ్చిక రాశి వారు ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వచ్చే అప్డేట్స్ను ఫాలో అవ్వండి. వీడియోని పూర్తిగా చూడండి. ఇక వృచ్చిక రాశి వారిని మనం గమనించినట్లయితే వీరు చాలా నెమ్మదిగా చాలా ఆనందంగా జీవితాన్ని గడపడానికి ప్రయత్నిస్తారు. వీరు ఎంత శ్రమ అయినా కానీ రాత్రి పగలు అనే తేడా లేకుండా ఎప్పుడూ కూడా శ్రమిస్తూ ఉంటారు. అయితే వీరికి తగినటువంటి ఫలితం అనేది చాలా రోజుల నుండి ఎవరికైతే రావడం లేదని చెప్పి బాధపడుతూ ఉంటారో, అంటే వ్యాపార పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, లేదా ఇక ఏదైనా కానీ వారి వృత్తిపరంగా ఏదైనా చేస్తున్నారో ఆ సంబంధించినటువంటి పనుల్లో ఎప్పటి నుండో మేము చాలా కాలం పాటు చాలా సమస్యలను ఎదుర్కొని మరీ ఒక పనిని చేస్తున్నాం, కానీ దానివల్ల మాకు ఎలాంటి లాభం అనేది రావడం లేదు, ఇప్పటి వరకు కదా మేము పొందనే లేదని చెప్పి ఎవరైతే నిరాశ నిస్పృహలకు లోనైతూ ఉన్నారో ఆ రాశివారు రేపటి రోజున మంచి శుభవార్త అయితే వ్యాపారపరంగా వినబోతున్నారు. ఉద్యోగపరంగా కావచ్చు, మీరైతే తప్పకుండా మంచి శుభవార్త చోటు చేసుకున్నారని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున ముఖ్యమైనటువంటి పనులు కొన్ని ఉన్నాయి. అంటే ఏంటంటే బంధువర్గంలో కొంతమందిలో విభేదాలు అనేటివి ఏర్పడబోతున్నాయి కాబట్టి బంధువర్గంతో కొంచెం జాగ్రత్త నడుచుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. వారు ఏదైనా కానీ ఒక మాట మిమ్మల్ని రెచ్చగొట్టే విధంగా ఏదైనా ఒక మాట అన్నా కూడా మీరైతే ఏది కూడా స్పందించకుండా ఉండడం వల్ల మీకు ముందు ముందు రోజుల్లో ఏమిటంటే బంధంలో మీకు ఎటువంటి కలహాలు లేకుండా చక్కగా బంధాలు నిలబడతాయి. కాబట్టి ఏ విషయమైనా కానీ అంటే కొంతమంది ఏంటంటే కావాలని కొంత అంటే చాకచక్యంగా కొంతమంది మనల్ని రెచ్చగొట్టాలని చెప్పి ప్రవర్తిస్తూ ఉంటారు. కొంతమంది ఏమిటంటే మనకు కావాలని అవాకులు చివాకులు తెప్పించాలని ఉంటారు. మనం కావాలని చెప్పి వారికి ఏదైనా ఒక మాట ప్రయత్నాలు చేస్తూ ఉద్దేశంతో మనల్ని కావాలని రెచ్చగొట్టే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క బంధువర్గంలో మిమ్మల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేయడంతో కొంతమంది కంకణం కట్టుకొని మరీ మీ దగ్గరకు వచ్చి మరి ఏదో ఒక మాట మిమ్మల్ని అని వారు అనిపించుకున్న తర్వాత మీ నుండి దూరం అయ్యేటువంటి క్షణాలు వస్తే బాగుండన్నట్లుగా వారు అవసరం తీరిపోయాక మీ ద్వారా కాబట్టి మిమ్మల్ని ఎలాగైనా సరే దూరం పెట్టేటువంటి లక్ష్యంతో వారు ఏదో ఒక విధమైనటువంటి ప్రయత్నాలు అయితే చేయబోతున్నారు. కాబట్టి వారితో దూరంగా ఉండడం చాలా మంచిది. ముందు రోజుల్లో వారి వల్ల ఎటువంటి ఇబ్బందులు అయితే ఫ్యూచర్లో అయితే రాకుండా ఉంటాయి. కాబట్టి మీరు చేయవలసినటువంటి పనులు ఏంటంటే వారు మిమ్మల్ని ఎంత రెచ్చగొట్టినా కూడా మీరు చక్కగా స్వభావం అంటే ఎటువంటి మొహమాటాలు లేకుండా చక్కగా చిరునవ్వుతో వారికైతే సమాధానం ఇవ్వండి. అప్పుడు వారికి తెలుస్తుంది మీ గురించి. అలాగే మీ ద్వారా వారు ఎన్నో అవసరాలు అయితే పొందారు. ఇప్పటి రోజున ఏంటంటే మీరు కొంచెం సమస్యలో కావచ్చు చూసి మిమ్మల్ని ఎలాగైనా సరే దూరం పెట్టేటువంటి ఉద్దేశంతో వారు మిమ్మల్ని రెచ్చగొట్టి మిమ్మల్ని దూరం పెట్టాలని చెప్పి చూస్తున్నారు. ఏం చేయాలంటే అనవసరమైనటువంటి వాగ్వాదాలకు వెళ్లకుండా చూసుకునే విధంగా మీరు వారికి ప్రతిస్పందిస్తూ కూర్చుంటే ఆ గొడవలు కాస్త విభేదాలు కాస్త పెద్దవిగా అవ్వకుండా మీరు కోపంలో ఏదో ఒక మాట అంటే కానీ చేష్టలు కానీ ఏదైనా జరగకూడదంటూ ఘోరాలు జరిగితే మీకే ఇబ్బంది కదా. కాబట్టి అలాంటి విషయాలు మీరు తగువులాడకుండా ఉండడం మీకే మంచిది ఫ్యూచర్లో. కాబట్టి మీరు మిమ్మల్ని ఏదైనా ఒక మాట అన్నా కానీ లేదంటే మీరు ఏదైనా కానీ రెస్పాండ్ అవ్వకుండా ఉండడం మంచిది. కాబట్టి బంధువర్గంతో కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరాలు ఏర్పడుతున్నాయి. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఎవరైతే రేపటి రోజున దూర ప్రాంతాలకు ప్రయాణాలు ఎవరైతే అనుకున్నారో, రేపటి రోజున వెళ్ళాలని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో ఈ రాశివారు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. దూర ప్రయాణాలకు వెళ్ళే వారికి ప్రయాణ విషయంలో కొంచెం చికాకులు, వాయిదా వేసుకోవడం కూడా మంచిదని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా కానీ వెళ్ళడం కొంచెం బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే రేపటి రోజున దూర ప్రాంతాలకు అమావాస్య నాడు ఎవరు కూడా దూర ప్రాంతాలకు వెళ్ళరు కాబట్టి ఎవరు కూడా వెళ్ళకుంటేనే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇంకా నిర్లక్ష్య భావం ఏర్పడకుండా ఎంత చెప్పినా కూడా జాగ్రత్తగా ఎదుటివారు నిర్లక్ష్యంగా చూపిస్తూ ఉంటారనమాట కొంతమంది. మీరు చెప్పేదేంటి, మేము ఖచ్చితంగా వెళ్ళి తీరుతాము అన్నటువంటి విషయాలు మీరు అలా అనకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. కోర్టుకు సంబంధించినటువంటి విషయాలు లావాదేవీలు ఎవరైనా కొంతమంది అంటే మాకు సంబంధించినటువంటి మంచి శుభవార్త, మేము ఎప్పటి నుంచో కోర్టుకు సంబంధించినటువంటి విషయాలు వెనుకబాటు పడుతున్నాం, మాకు సరైనటువంటి న్యాయం దొరకడం లేదని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి కోర్టుకు సంబంధించినటువంటి విషయాలు కూడా మంచి శుభవార్త అయితే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. ఇక భూ వ్యవహారాల్లో కావచ్చు, లేదంటే ఇళ్ల స్థలాల్లో కావచ్చు, మీకు తగినటువంటి న్యాయం జరగక మీ యొక్క పెద్దల తరం నుండి రావాల్సినటువంటి ఆస్తి మీకు రాకుండా ఇంకెవరైనా కానీ వెళ్ళిపోవడం కానీ ఇలాంటి విషయాల్లో ఎవరైతే నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఎవరిని బాధపడుతున్నారో అలాంటి వారికి రేపటి రోజున కోర్టుకు సంబంధించినటువంటి విషయాలు కూడా మంచి శుభవార్త రావడం వల్ల మీ ఇంటిలో పాది చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారండి. ఇంకా రేపటి రోజున మీకు చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏంటంటే, ఎప్పటి నుండో మీరు అంటే కొంత భాగస్వామితో మీ విభేదాలు ఉన్నా సరే రేపటి రోజున కాసేపు కూర్చొని వారికి కాస్త సమయాన్ని కేటాయించడం వల్ల ముందు ముందు రోజుల్లో మీ భాగస్వామితో మీకు ఎదురయ్యేటువంటి సమస్యలు, అంతకుముందు మీరు ఏదైనా తప్పు చేసినా కూడా రేపటి రోజున వారి ముందు ఒప్పుకొని ఇది పరిస్థితి, ఇది ఈ విధంగా జరిగింది, ఇలా జరగకుండా ఫ్యూచర్లో నేను చూసుకుంటానని చెప్పి వారికి ఏ విధంగా ఒక ప్రామిస్ చేసి నచ్చ చెప్పుకొని వల్ల మీ భాగస్వామి కొంచెం మీ నుండి మంచిగా ఏదైనా తెలుసుకోవాలని మీ ద్వారా నిజం తెలుసుకొని ఆమె కూడా కొంచెం జాగ్రత్తగా రిలీఫ్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు చేసేటువంటి తప్పును మన్నించమని చెప్పి అడగడం వల్ల కూడా ఎదుటి వ్యక్తి మిమ్మల్ని వెంటనే మన్నింపజేసి మిమ్మల్ని అర్థం చేసుకొని ముందు ముందు రోజులు అర్థం చేసుకున్నటువంటి కాబట్టి ఇలా వెంటనే మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది. ఏదైనా కానీ ఇంతకుముందు తప్పు చేసి వారి ద్వారా వారి ముందు ఏది కూడా చెప్పుకోలేక మీరైతే ఎడముఖం పెడముఖంగా ఉంటూ కొంచెం ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉంటే మీ భాగస్వామితో రేపటి రోజున కాసేపు ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి చిన్నపాటి విభేదాలన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయి. అలాగే బంధం నిలుస్తుంది. ఇక ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మీకు రేపటి రోజున అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నటువంటి సమయం తప్పకుండా ఏర్పడుతుంది. ఇంకా కొడుకులు ఉన్నవారు కానీ రాశివారు ఎవరైనా చేస్తారంటే తప్పకుండా మీరైతే రేపటి రోజున పిల్లలకు దిష్టి తీసేయండి. ఎందుకంటే అమావాస్య, అది కూడా కొత్త అమావాస్య కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. సూర్యగ్రహణం కూడాను కాబట్టి తప్పకుండా కొడుకులు ఉన్నవాళ్ళు లేదంటే పిల్లలు ఉన్నవాళ్ళు, సంతానం ఉన్నవాళ్ళు తప్పకుండా మీరు చేయవలసినటువంటి పని ఏమిటంటే వేడి వేడి అన్నాన్ని, ఎవరు కూడా తాకనటువంటి అన్నాన్ని, నిండుకుండా అన్నం అంటారు కదా, ఆ అన్నాన్ని తీసుకొని 3 ముద్దలుగా తీసుకొని అందులో ఒక తెల్లన్న ముద్ద, అలాగే ఇంకొకటి ఎర్రన్న ముద్ద పసుపు చేసి మిక్సీ పట్టండి. మిక్సీగా చేసి ఇంకొక ముద్దలో కుంకుమ వేసి ముద్దగా చేసి ఒక ప్లేట్లో పెట్టేయండి. తెలుపు రంగు, పసుపు రంగు, ఎరుపు రంగు 3 ముద్దలు కలిపినటువంటి ప్లేట్లో నల్ల నువ్వులు ఉంటాయి కదండి, నల్ల నువ్వులను తీసుకొని వాటిని ఆ 3 ముద్దల పైన కూడా చల్లేసి ఒక కోడిగుడ్డు తీసుకొని దానిపైన ఒక మన ఇంట్లో ఉన్నటువంటి పొయ్యిలో ఉన్నటువంటి బొగ్గులో కానీ లేదంటే స్కెచ్తో కానీ నల్ల స్కెచ్ మార్కుతో మార్కు టైప్ అంటే కోడిగుడ్డు పైన ప్లస్ లాగా గీసేసేయండి మధ్యలో. అలా పెట్టి పిల్లలకు ఇంటి ముందు అంటే మనం సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారం ముందు కూర్చోబెట్టి పిల్లలు ఎంతమంది అయితే ఉంటారో ఆ పిల్లలకు కూర్చోబెట్టి వరుసగా వారికి దిష్టి తీసేయండి. ఆ 3 ముద్దలను ప్లేటులో కలిపేసి దిష్టి తీసేసి, దిష్టి తీసేసిన తర్వాత వాళ్ళ కాళ్ళ చేతులను కడిగేసి వీలుంటే ఆ యొక్క బట్టలన్నీ కూడా విప్పేసి వారికి చక్కగా స్నానం చేపించిన తర్వాత వారిని ఇంట్లోకి తీసుకెళ్ళండి. ఆ దిష్టి తీసేసినటువంటి ఆ అన్నం ముద్దలను అలాగే ఆ కోడిగుడ్డును ఎవరికి కూడా కనిపించకుండా, ఎవరు కూడా తొక్కకుండా ఉన్నటువంటి ప్రదేశంలో విసిరేయండి. అలాంటి వాళ్ళు వీలు కుదరని వాళ్ళు ఏం చేస్తారంటే వారికి ఎక్కడైనా కానీ పారే నీటిలో దగ్గరలో ఉన్నటువంటి అది కూడా మాకు కుదరదు అని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉంటారో కొంచెం డస్ట్బిన్లో వేసేసి దాన్ని ఎవరికి కనిపించకుండా ఎక్కడైనా సరే ఎవరు తొక్కకుండా ఉన్నటువంటి ప్రదేశంలో వేసేసేయండి. తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది మనకు పురాణ శాస్త్రాలు కూడా ఎన్నో చెప్తూ ఉంటాయి. అంటే మనకు ఉన్నటువంటి దిష్టిని ఎవరికైనా కానీ చెడు దృష్టి మనపై పడినటువంటి పిల్లలపై పడితే ఏంటంటే అనవసరమైనటువంటి సమయం సందర్భం లేకుండా అనవసరంగా ఏడవడం, లేదంటే ఇంకా ఎప్పుడు కూడా తినాల్సినవి తినకుండా ఉండడం, మారం చేయడం, ఇలాంటివి దిష్టి దోషాలంటే మనకు తెలియకుండానే వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారంటే మనకు చెప్పుకోకుండా అన్నమాట. కాబట్టి ఇలాంటివి ఏదైనా ఉంటే దిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయండి. ఈ పరిహారాన్ని ఎవరికైనా కానీ పిల్లలు ఉన్నవాళ్ళు తప్పకుండా పాటించండి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క వృచ్చిక రాశి వారికి రేపటి రోజున కొంచెం అనుకూలంగాను అలాగే కొంచెం ప్రతికూలంగాను కనిపిస్తుంది. కాబట్టి శివారాధన చేసుకోండి, హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే రేపు అమావాస్య కాబట్టి దుర్గాదేవినికి సంబంధించినటువంటి ఏదైనా కానీ అష్టోత్తరాలను చదువుకోండి. అలాగే ఇంకా అవన్నీ కూడా దూరం చేయనట్టు అమ్మని ప్రార్థించండి. ఇవి మిగతాదంతా కూడా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు కొంచెం సఖ్యతగా కొంచెం అసఖ్యతగాను కనిపిస్తున్నాయి. మరి తెలుసుకున్నారు కదండి రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల గురించి, అలాగే శుభ అశుభ పరిణామాలు ఎలా చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన చేయడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది, అదే విధంగా ఏ విధంగా దిష్టి తీయడం వలన మీ పిల్లలకు కూడా మంచి జరుగుతుంది అనేటువంటి విషయాల గురించి తెలుసుకున్నారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.